హమీద్ గారు చెప్పినట్టు సర్పంచ్, ఎంపీటీసీని వేదిక మీద పిలవడం అనేది వన్ థింగ్ అండి. This is not a political program or a government program, it's a public consultation. ఇలాంటప్పుడు సాధారణంగా there are two ways to look at it. ఒకటి ఏంటంటే, irrespective of political or power variations, ప్రతి ఒక్కరికి ఒక ఈక్వల్ ఆపర్చునిటీ ఇవ్వాలన్న ఉద్దేశంలో అందరూ, ఇప్పుడు సర్పంచ్ గారు కానీ ఒకవేళ ఎంపీటీసీ గారు కానీ పైన ఉంటే, కింద ఉన్న వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలు కొంతమంది ధైర్యంగా చెప్పొచ్చు, కొంతమంది భయపడవచ్చు. ఎందుకంటే రేపు పొద్దున వాళ్ళు ఈ ఊర్లోనే ఉండాలి. సో అందుకని చాలా చోట్ల ఏంటంటే, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ప్రజాప్రతినిధులు అందరినీ పిలిచి అందరి అభిప్రాయాలు ఈక్వల్గా తీసుకుంటాం. బట్ సిన్స్ మీరు అందరూ చెప్పారు కాబట్టి, వాళ్ళు ఉంటే మేము ఇంకా ధైర్యంగా మా అభిప్రాయాలు మేము చెప్పగలం అన్నారు కాబట్టి, so fair enough, we invite sarpanch గారు అండ్ ఎంపీటీసీ గారు ఆన్ డయస్. సో ఇప్పుడు మీరు అన్నారు, నేను చేశాను కాబట్టి నేను అడిగినట్టు మీరు మీ రిక్వైర్మెంట్స్ కానీ మీరు మీ ప్రాబ్లమ్స్ కానీ మీరు ధైర్యంగా చెప్పాలి. సో మీటింగ్ అంటూ పెట్టినప్పుడు 50 మంది వచ్చారు, మీకోసమే మేము వెయిట్ చేసాము. We could have come wrapped it up. ఈ పాటికి నేను వెళ్ళిపోయి ఉండొచ్చు కూడాను. బట్ స్టిల్ నేను నా అంతటిగా వెళ్ళి I saw the mine, I saw the processing unit, everything. కొన్ని మీ ద్వారా రాని పాయింట్స్ నాకేమైనా తట్టినా నేను కూడా కొన్ని ఇన్కార్పొరేట్ చేయొచ్చు, కొన్ని సజెషన్స్ ఇవ్వచ్చు అన్న ఉద్దేశంతో. So I'm here on public side. ఆ విషయం గుర్తుంచుకోండి. I'm a public servant. నేను సివిల్ సర్వెంట్ని, పబ్లిక్ సర్వెంట్ని. ఈయన కానీ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సంబంధించి ఈయన కానీ, మేము అందరం పబ్లిక్ సర్వెంట్స్, పబ్లిక్ కోసమే ఉన్నాం. సో మేము ఇక్కడికి వచ్చింది పబ్లిక్ తాలూకు పర్స్పెక్టివ్ జెన్యున్గా తెలుసుకోవడానికి, ఏదో మొక్కుబడిగా చేయడానికి కాదు. సో ఈ విషయం మీరు మైండ్లో పెట్టుకొని you continue. Next వచ్చి మాట్లాడే వాళ్ళు ఎవరు ధైర్యంగా మాట్లాడండి. ప్రతి పాయింట్ని మేము కన్సిడర్ చేస్తాం. ఇప్పుడు ఆయన చెప్పారు, ఆయన పాయింట్కి మేము వాల్యూ ఇచ్చి మేము పిలిచాము స్టేజ్ మీదకి. అలాగే మిగతా వాళ్ళు చెప్పిన పాయింట్స్ కూడా మేము నోట్ చేసుకొని దానికి తగ్గట్టు ఏమైనా చేయగలిగితే మేము చేస్తాం. That's all.